ప్రపంచవ్యాప్తంగా చారిత్రకంగా సాంస్కృతికంగా ఎంతో గుర్తింపు దక్కించుకున్న హైదరాబాద్ మహానగరం ఆహారం విషయంలో అబాసు పాలవుతోంది. భాగ్యనగరంలో ఆహార కల్తీకి అడ్డు అదుపు లేకుండా పోతుంది. నగరంలో అడుగడుగునా కల్తీ ఆహారం హడలెత్తిస్తోంది. నాసిరకం ప్రొడక్ట్స్, మురిగిపోయిన పదార్థాలు వాడుతూ అణువణువునా కల్తీ చేస్తున్నారు. హోటళ్లు, బార్ అండ్ రెస్టారెంట్లు అన్నింటిలోనూ ఇదే తంతు కొనసాగుతోంది. ఉప్పల్ పీర్జాదిగూడలోని దర్బార్ బార్లో ఇదే దృశ్యం వెలుగు చూసింది.
ఉప్పల్లోని హోటల్స్, బార్ అండ్ రెస్టారెంట్స్ కల్తీ ఆహారం అడ్డగోలుగా విక్రయిస్తున్నారు. స్థానికులు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఫుడ్ సేఫ్టీ అధికారులు స్పందించలేదు. కల్తీ ఆహారాలపై హైదరాబాద్కు చెందిన National Consumer Rights Commission chairman Dattatreya food safety అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఉప్పల్ ఫిర్జాదిగూడలోని దర్బార్ బార్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ ధర్మేందర్ ఆధ్వర్యంలో అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేసిన క్రమంలో ఫుడ్ను చూసి ఆశ్చర్యపోయారు. భారీగా కల్తీ ఆహారంతో పాటుగా కుల్లి గడువు తీరిన పదార్థాలను గుర్తించారు. దర్బార్ బార్లో వంటశాలతో పాటుగా స్టార్ రూమ్ ని ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ చేశారు. పాలు, పిండి, నూడిల్స్ లాంటి అన్నింటినీ ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసినట్లు అధికారులు గుర్తించారు. తనిఖీ చేసిన క్రమంలో పిండిలో పురుగులు దర్శనమిచ్చాయి. దీంతో బార్ యజమానులపై ఫుడ్ సేఫ్టీ అధికారులు సీరియస్ అయ్యారు. అయితే ఏదైనా ప్రోడక్ట్ మార్కెట్లోకి వచ్చిందంటే చాలు అన్నిటిపై ఒక బ్రాండ్ లేబుల్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఏ బ్రాండ్లే లేని, లోగో లేకుండా ఎంటీగా ఉన్నటువంటి వెనిగర్, పలు రకాల కలర్ ప్రోడక్ట్స్ ని గుర్తించారు. అయితే హోటల్స్ లో వినియోగించే ఏ వస్తువైనా ఫ్రెష్ గానే తెచ్చి వినియోగించాలి. కానీ ఇక్కడ మాత్రం నిలువ ఉంచటమే కాదు, ఫ్రిడ్జ్ లో స్టోరేజ్ చేసి దుర్వాసన వచ్చేలా ప్రోడక్ట్స్ ని ఉంచారు. చెడిపోయిన వస్తువులను వినియోగించటం వల్ల ప్రజల ఆరోగ్యానికి ఎంతో ప్రమాదకరమని చెబుతున్నారు.
ఇందులో వెజ్ బిర్యానీ సంబంధించినటువంటి ఐటమ్స్, అదేవిధంగా ఏదైతే పిండిలో పురుగులు అవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ పురుగులు సంబంధించినటువంటి, అదేవిధంగా ఎక్స్పైర్ డేట్ కంప్లీట్ లేకుండా, లేబుల్స్ లేకుండా ఉన్నటువంటి వెనిగర్ని, ఇట్లాంటి కల్తీ ఆహార పదార్థాలన్నిటి కూడా కన్సూమర్ రైట్స్ కమిషన్ అంటూ ప్రభుత్వ అధికారుల యొక్క సలహా వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. నాసిరకమైనటువంటి ఆహార పదార్థ పదార్థాలను నిల్వ ఉంచకూడనటువంటి ఐటమ్స్ అన్నింటిని కూడా నిల్వ ఉంచేసి వాళ్ళు ప్రజారోగ్యంతో చెలగాట ఆడుతున్నారు. కాబట్టి సమాజ హితం కోసం తెలంగాణ సంబంధించినటువంటి ఎన్సీఆర్సీ కన్సూమర్ రైట్స్ కమిషన్ అనేటువంటిది ఈరోజు పనిచేస్తారు మిత్రులారా. ఇది ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి రెస్టారెంట్లకు మీరు ఫ్యామిలీలతోని మీరు అందరూ కూడా రావడం జరుగుతుంది. పిల్లలు, చిన్న పిల్లలు కూడా రావడం జరుగుతుంది. ఈ అన్ని తినడం ద్వారా ఇట్లాంటి నాసిరకమైనటువంటి ఆహార ఆహార పదార్థాలు అయితే వెనిగర్స్, ఇతరత్ర నిల్వ పదార్థాలన్నీ ఏవైతే తింటున్నారో తద్వారా యాసిడిటీతో పాటు వివిధ రకాలైనటువంటి అనారోగ్య సంబంధించినటువంటి ఇబ్బందులు ఈరోజు ఎదుర్కొని వేల రూపాయలు, లక్ష రూపాయల హాస్పిటళ్లకు, కార్పొరేట్ వైద్యానికి ఖర్చు పెడుతున్నారు మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా.
దర్బార్ బార్లో తనిఖీ చేసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు కుల్లిన, తేదీ గడిచిన ఆహార పదార్థాల శాంపిల్స్ ని సీజ్ చేశారు. దుర్వాసన వచ్చేలా ఉన్నటువంటి వెనిగర్, కలర్స్ తో పాటు కొన్ని మాంసాహారం, ఫ్రాన్స్, చికెన్లను గుర్తించి సీజ్ చేశారు. వీటన్నింటినీ ల్యాబ్ కి పంపిస్తున్నామని, ఫుడ్ పై కొంత క్లారిటీగా నకిలీ ఆహారం ఎలాంటిదనేది రిజల్ట్ వస్తాయని ఫుడ్ సేఫ్టీ అధికారులు చెబుతున్నారు. ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న ఏ ఒక్క హోటల్ని వదలమని, కాలం చెల్లిన కుల్లిన ఆహారాన్ని ఎవరు వంటశాలలో వాడొద్దని హెచ్చరిస్తున్నారు. ఇలా చుక్క ముక్క కోసం వెళ్లి ఇలాంటి బార్లలో కూర్చుంటే పది నిమిషాలు హాయిగా చుక్కేసి సైలెంట్గా ఉంటామేమో కానీ ఆ తర్వాత జరిగే హెల్త్ విషయంలో పరిణామాలు ఘోరంగా ఉంటాయని ఫుడ్ సేఫ్టీ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి నకిలీ ఫుడ్ కోసం బార్, ఫ్యామిలీ రెస్టారెంట్ కి ఫ్యామిలీతో వచ్చే వాళ్ళు గుర్తుంచుకోవాలని, వేలు ఖర్చు చేసి తింటున్నారు, లక్షల్లో డబ్బులు ఆసుపత్రిలో పెడుతున్నారని, మనిషి ఆరోగ్యం మంచిగా ఉండాలంటే ఇంట్లో తింటేనే మంచిదని వైద్యులు చెబుతున్నారు.